హాయ్ హలో అండి, ఎట్లుండ్రు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను వీడియో వచ్చేసి కాకరకాయ కర్రీ చేస్తున్నా. నా స్టైల్లో నేనైతే ఇట్లా వేస్తాను, మీరు ఎట్లా వేస్తారో కామెంట్ చేయండి. నేనైతే గ్రీన్ కాకరకాయలు తీసుకున్నా, వైట్ తీసుకోలే. వైట్ కొంచెం చేదు ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలు అయితే తినరు, అందుకనే గ్రీన్వి తీసుకున్నా. అయితే ఇవి మా చేనులో పండిన కాకరకాయలే. ఇంకా చేను దగ్గర నుంచి అయితే మొన్న తెంపుకొచ్చినాం, ఇంకా అందుకే అదే వేస్తున్నా. చిన్న చిన్న సైజు ఉన్నాయండి, ఒక్కటి మాత్రం పెద్దగా ఉంది. ఇట్లా మొత్తం పైన మొత్తం ఇట్లా తీసుకుంటా, పొట్టు పొట్టు తీసుకొని ఉడకబెడతా. ఉడకబెడితే కొంచెం సేపు పొట్టు మొత్తం ఇట్లా తీసేసుకొని అయితే కొంతసేపు ఉడకబెడతా, ఇది మొత్తం చేదు పోయినంత వరకు. ఈవినింగ్ చాయ్ టీ కాఫీలు తాగిండ్రా ఫ్రెండ్స్? ఏం చేసిండ్రు మీరు? మీ దగ్గర ఉంటా కామెంట్ చేయండి. నేనైతే కాకరకాయ చపాతి రైస్ చారు అయితే పొద్దున్న చింతపులుసు పెట్టిన ఉందండి అది, అందుకనే కాకరకాయ కర్రీ చేస్తున్నా ఇప్పుడైతే. ఇట్లా మధ్యలో కట్ చేసుకొని ఇట్లా లోపల ఎత్తులు అయితే తీసేసుకోవాలండి. ఇట్లా లోపల నుంచి ఎత్తులు అయితే తీసి మొత్తం అన్నిటికీ అట్లనే తీస్తాం. లోపల ఎత్తులు తీసేసుకొని చేసుకోవాలి.
ఈ గిన్నెలకు చూపియే. ఇట్లా కట్ చేసుకున్నా అండి అన్నీ. ఇట్లా కట్ చేసుకొని ఇప్పుడైతే వాటర్ వేసి కొంతసేపు ఉడకబెట్టుకుందాం. ఇట్లా వేసుకున్నాం, కొంచెం సాల్ట్ వేద్దాం. పెట్టుకున్న స్టవ్ పైన ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటా. ఎల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే ఇట్లా పేస్ట్ చేసుకుంటాను నేను ఇప్పుడు. ఇవి మొత్తం పేస్ట్ చేసుకుంటాను. కొంచెం సాల్ట్ వేసుకుంటా. ఇట్లా పేస్ట్ చేసిన టమాటా కట్ చేసి పెట్టుకున్నా, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నా. కాకరకాయలు అయితే ఇట్లా మంచిగా ఉడికినాయి. ఇట్లా నేను వాటర్ అయితే మొత్తం వాటర్ తీసేసుకొని మొత్తం వాటర్ ఇట్లా గట్టిగా ఫ్రెష్ చేసుకుంటే వాటర్ అంతా వెళ్ళిపోతుంది. నేనైతే ఇట్లా వేస్తా, మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా అన్నీ కట్ చేస్తే ఇన్ని అయినాయి. కర్రీ పెట్టేసుకుందాం. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటా, సరిపోతుంది. Two and half two and half వేసుకున్నా.
ఒక స్పూన్ పసుపు వేసుకుంటా, ఎందుకంటే తొందరగా ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. సాల్ట్ కూడా వేసుకున్నా కొద్దిగా, ఎందుకంటే మనం దాంట్లో వేసుకున్నాం కాబట్టి, మిక్సీకి పట్టుకున్నప్పుడు పేస్టులు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసిన. ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అయినాయి. ఇది మనం నూరి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేసుకుందాం. వన్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నా, ధనియా పౌడర్. ఇదైతే కొంచెం మసాలా వేసుకుంటున్నా టేస్ట్ కోసం, కొంచెం వేసుకున్నా. కొంచెం కొబ్బరి పొడి అండి.
టమాటా వేసుకున్నాండి ఒకటి. కొంచెం సేపు మసాలా ఇదంతా అయితే మరగనిద్దామండి. చూద్దామండి ఎట్లా అయిందో. ఇట్లా అయింది మసాలా అయితే మంచి దగ్గరికి ఫ్రై అయ్యిందండి. కాకరకాయలు అయితే వేస్తున్నా. మంచిగా కాకరకాయలకైతే మంచిగా మసాలా పడుతుంది. కొంతసేపు ఉడకనిద్దాం. చూద్దామా ఫ్రెండ్స్ కర్రీ ఎట్లయిందో. కర్రీ అయితే ఇట్లా రెడీ అయ్యింది. చూడండి ఎంత మంచిగా అయిందో. చపాతీలోకి అయితే సూపర్ ఉంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసిన. చూద్దామా ఫ్రెండ్స్ టేస్ట్ ఎట్లుందో. నేనైతే ఇట్లా ఏదైతే ఇట్లనే తినేస్తా, అస్సలు చేదైతే ఉండదు. టేస్ట్ అంటే సూపర్ ఉంటుంది. నేనైతే ఇట్లా చేస్తా నా స్టైల్లో. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా చేస్తా.
చేదైతే అస్సలు చేదు ఉండదు, ఎందుకంటే మనం పైన మొత్తం పొట్టు తీసేసినాం ఆల్రెడీ. వాటర్ ఉడకబెట్టి సాల్ట్ వేసి ఉడకబెట్టి మొత్తం వాటర్ పిండేసి చేసుకున్నాం కదా, చేదైతే అస్సలు ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎట్లుంటుందో. సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరే, బాయ్.